ఈరోజు మనం మరొక అద్భుతమైన మొక్క గురించి తెలుసుకుందాం. ఈ చెట్టు పేరు చిత్రమూలము అని, చిత్రవలము అని, హిందీలో చిత్రక్ అని కూడా అంటారు. ఈ చిత్రవలంలో మూడు రకాల చిత్రవలం చెట్లు ఉన్నాయి. ఒకటి ఎర్ర పూలు పూచేది, రెండు నల్ల పూలు పూచేది, మూడు తెల్ల పువ్వులు పూచేది. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే ప్లీహ వ్యాధి సమస్యలకు ఏదైనా మంచి రోజు నాడు ఈ చెట్టు యొక్క వేర్లు తీసుకొని వచ్చి ముక్కలు ముక్కలుగా చేసుకొని నీడలో ఆరబెట్టుకోవాలి. తరువాత దాన్ని దంచి పొడిలాగా చేసి దానిని నీటితో కలిపి మెత్తగా నూరి బఠానీ గింజంతా గోళీలు చేసుకొని నిల్వ ఉంచుకోవాలి. రోజుకు ఒక పూట మాత్రమే ఒక గోళీని అరటిపండు ముక్క లోపల పెట్టి మింగాలి. ఇలా కేవలం మూడు రోజులు చేస్తే చాలు, కుండలాగా పెరిగిన బల్ల రోగం, దానివల్ల వచ్చిన వాపులు మరియు నొప్పి అన్నీ కూడా మాయమైపోతాయి. మరియు కొంతమందికి తెల్లబొల్లి సమస్యలు వస్తూ ఉంటాయి చర్మంపై, అవి తెల్లగా మచ్చలాగా ఉంటాయి. ఇలాంటి సమస్యలకు చిత్రమూలం వేర్లు, ఈ చెట్టు యొక్క వేర్లు, కరక్కాయల పెచ్చుళ్ళు నిమ్మ రసంతో మెత్తగా నూరాలి. నూరి బొల్లి మచ్చల పైన లేపనం చేయాలి. ఎక్కడెక్కడ బొల్లి మచ్చలు ఉంటాయో అక్కడ లేపనం చేస్తే ఒక వారం లోపట మొత్తం మచ్చలు హరించిపోతాయి. మరియు ఏనుగు చర్మ వ్యాధి. ఏనుగు చర్మ వ్యాధి అంటే మనుషులకు కొంతమంది వాళ్ళ చర్మము ఏనుగు చర్మంలా, ఉడుము చర్మంలా ఉంటుంది. అలాంటి సమస్యలకు ఈ చిత్రమూలం యొక్క వేర్లు, గానుగు చెట్టు యొక్క వేర్లు సమానంగా తీసుకోవాలి. ఈ రెండింటిని గోమూత్రంలో బాగా అరగతీసి ఇది ఒక ముద్దల పేస్టులాగా చేసుకోవాలి. దానిని చర్మంపై లేపనం చేస్తూ ఉండాలి. ఈ విధంగా కొన్ని రోజులు చేస్తూ ఉంటే క్రమక్రమంగా ఈ ఏనుగు చర్మ వ్యాధి అనేది పూర్తిగా తక్కువ అవుతుంది. మరియు ఇవే కాకుండా దగ్గు, ఉబ్బాసం, ఊపిరికుట్టు. ఊపిరికుట్టు అంటే ఊపిరి పీల్చుకునేటప్పుడు అంటే సరిగ్గా లోపటికి అందదు మన గాలి అనేది. దగ్గు, ఉబ్బాసం అనేది అందరికీ తెలుసు. ఇలాంటి సమస్యలకు ఈ చిత్రమూలం వేరు పైబెరడు ఐదు గ్రాములు, మిరియాల పొడి మూడు గ్రాములు తీసుకొని తమలపాకు రసముతో మెత్తగా నూరి రెండు పూటల సగం సగం సేవిస్తూ ఉంటే దగ్గు, ఉబ్బాసం, ఊపిరికుట్టు అనే సమస్యలు నివారించబడతాయి.